విజయవంతంగా సీఎం టూర్. ప్రత్యేక విమానం ద్వారా ఏడుపాయలకు చేరుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్, వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ ఘనంగా స్వాగతం పలికిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు, ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ ఉదయ్ కుమార్, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు. అనంతరం పూర్ణ కుంభంతో స్వాగతం పలికి గర్భగుడిలోకి తీసుకువెళ్లిన ఆలయ పూజారులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దుర్గాభవానీ మాతకు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేసి ఆలయ పూజారుల ఆశీర్వాదం తీసుకున్నారు. తరువాత ఏడు వందల యాభై కోట్ల పైచిలుకు రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసి మెదక్ చర్చికి బయలుదేరారు. ఏడుపాయలలో శంకుస్థాపన చేసిన పనుల వివరాలు. మెదక్ నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనుల కోసం ఏడు వందల యాభై కోట్ల పైచిలుకు విలువైన పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడుపాయలలో శంకుస్థాపన. మెదక్ ఇందిరా మహిళా శక్తి భవన్ ఐదు కోట్లు, ఏడుపాయలలో బీటీ రోడ్డు డివైడర్, హైమాస్ట్ లైట్ల ఏర్పాట్ల కోసం ముప్పై ఐదు కోట్లు, గిరిజన తండాలకు నలభై ఐదు పాయింట్ ముప్పై రెండు కోట్లతో రోడ్ల నిర్మాణం, ఆర్అండ్బి రోడ్ల నిర్మాణం పనుల కోసం ఏడు పాయింట్ నలభై నాలుగు కోట్లు. శతాబ్ది వేడుకలు జరుపుకుంటున్న మెదక్ చర్చికి సుమారుగా ఇరవై తొమ్మిది పాయింట్ పద్దెనిమిది యాభై కోట్ల రూపాయలు, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల మూడు కోట్లు, స్వయం సహాయక గ్రూప్లకు బ్యాంకు లింకేజీ కోసం వంద కోట్ల రూపాయల చెక్కును ముఖ్యమంత్రి అందజేశారు.